చెట్లు లేకపోతే ఏమేం జరుగుతుంది? అతిగా చెట్లు ఉంటే ఏం జరుగుతుంది? అసలు చెట్లు లేకపోతే చెట్లను కొట్టేస్తే ఏం జరుగుతుంది? చెట్లను కొట్టేస్తాం, పొల్యూషన్ పెరిగిపోతుంది. ఆ కార్బన్ డైఆక్సైడ్, ఆ చెడు గాలిని, ఆ చెడు వాయువును పీల్చుకోవడానికి చెట్లు లేవు. హైదరాబాద్లో ఇంటికి నాలుగు బండ్లు అయిపోయినాయి, ఇంటికి నాలుగు బండ్లు అయిపోయినాయి. ఏదైనా ఒక డూప్లెక్స్ హౌస్ ఉంటే దాని కింద పదిహేను బండ్లు పార్క్ చేసి ఉంటాయి, ఓ మూడు కార్లు ఉంటాయి. మరి ఇంత అంటే తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఓ మూడున్నర నాలుగు కోట్ల మంది జనాభా ఉంటాయి మాట, అలా కోటి కోటిన్నర మంది హైదరాబాద్లోనే ఉంటున్నారు. అంటే ఇంత ప్రాంతంలో, ఇంత మొత్తం ప్రాంతంలో, ఇంత ప్రాంతంలోనే కోటిన్నర జనాభా ఉంటున్నారు. అంటే మరి ఎంతమంది నివసిస్తూ ఉన్నారు, ఎన్ని బండ్లు, ఎంత పొల్యూట్ ఎంత పొల్యూట్ అవుతా ఉంది, ఎన్ని ఫ్యాక్టరీలు, ఎన్ని కంపెనీలు, మరి వాయువు అంతా ఎక్కడికి పోవాలి? పీల్చుకునే చెట్లన్నింటిని మనం నాశనం చేసుకుంటా పోతున్నాం. ఉష్ణోగ్రతలో మార్పు వస్తాయి, పర్యావరణంలో మార్పులు వస్తాయి, అడ్డాగోలుగా విచ్చల వీడిగా మళ్ళీ మనకు ఓజోన్ పొర మీద కావచ్చు, లేకపోతే ఆకాశంలో కావచ్చు, ఆ యొక్క ఒత్తిడిలో మార్పులు వచ్చి వానలు అడ్డగోలుగా పడతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అనేది జరుగుతూ ఉన్నాయి.